మిధున రాశి స్త్రీలు వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశికి చెందిన మహిళలు చాలా ప్రత్యేకమైన వారిగా చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు సమయాన్ని సందర్భాన్ని బట్టి మాట్లాడేటువంటి వాక్చాతుర్యం కలిగినటువంటి వారు. అలాగే వీరిపై ఎదుటివారు ఒక అభిప్రాయాన్ని అస్సలు రాలేకపోతారు. ముఖ్యంగా వీరిని ఎదుటివారు చూసేటటువంటి దృష్టికోణం వారు చూస్తున్న ప్రతిసారి కూడా ప్రత్యేకంగా కనబడుతుంది, ఇంకా మారుతూ కనబడుతుంది. అందుకే వీరి పట్ల ఒక ప్రత్యేకమైన అభిప్రాయాన్ని రావాలి అంటే ఎదుటివారు వీరిని చాలా దగ్గరగా ఇంకా చాలా ఎక్కువ సమయం గమనించిన వారై ఉండాలి. అలాగే మిధున రాశికి చెందిన వారు చాలా గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. అలాగే భావోద్వేగంగా వీరి త్వర త్వరగా మార్పులను చేసుకోగలరు. ఇంకా వీరిని చూస్తే ఎదుటివారికి చాలా అదృష్టంగా, చాలా ఆశ్చర్యంగా కూడా అనిపిస్తుంది. ముఖ్యంగా మిధున రాశి మహిళలు ఎదుటివారి నుంచి అస్సలు చెడు ఆశించరు. ఇంకా ఎదుటివారికి చెడు చేయడానికి కూడా వీరు అస్సలు ఇష్టపడరు. అలాగే ప్రతి విషయాన్ని కూడా ఆ తర్వాత చూద్దాంలే అనేటటువంటి వాయిదాను వేయడం కూడా వీరికి నచ్చదు. సాధారణంగానే వీరు చాలా తెలివైన వ్యక్తులుగా ఉంటారు. ప్రతి విషయం పట్ల కూడా వీరి అవగాహనను కలిగి ఉంటారు. అలాగే మిధున రాశికి చెందిన వారిని అర్థం చేసుకోవడం మాత్రం చాలా కష్టం. ముఖ్యంగా వీరి యొక్క మంచి విషయాల గురించి కానీ, వీరి యొక్క చెడ్డ విషయాల గురించి కానీ ఎవరితో కూడా వీరు పంచుకోరు. వీరు ఇష్ట ఇష్టాల గురించి కూడా ఎవరితోనూ కూడా పంచుకోరు. ముఖ్యంగా మిథునలు అర్థం చేసుకోవాలి అంటే వీరి యొక్క పుస్తకంలా చదవవలసి ఉంటుంది. మిధున రాశికి చెందిన ఆడవారు వారే స్వయంగా ఏ పని చెయ్యరు, కానీ ఎదుటి వారితో చేయించడం అంటే వీరికి ఇష్టం. వీరికి ఇష్టమైన పనులను మాత్రమే వీరు చెయ్యాలి అని అనుకుంటారు. సంస్కృతి సాంప్రదాయాలకు విలువను ఇస్తారు. అయితే వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో మాత్రం వీరు ఎప్పుడూ ముందుంటారు. అలాంటి వాటికి వెళ్ళడానికి అవకాశం వస్తే వీరు అస్సలు విడిచిపెట్టరు. వీరికి సంగీతం పట్ల కూడా ఇష్టం ఎక్కువ. అలాగే సంగీత వాయిద్యాలను నేర్చుకోవడం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. అలాగే కొత్త ప్రాంతాల కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆరాటపడుతూ ఉంటారు. అలాగే వీరిలో అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉన్న కారణంగా వీరు దేంట్లోనైనా సరే రాణించగలుగుతారు. మంచి వ్యక్తిత్వ లక్షణం కలిగినటువంటి వారు. అలాగే వీరిని చూస్తూ చాలా ఆసక్తికరంగా కనబడతారు. ముఖ్యంగా ఏ విషయంలో కూడా వీరు అర్థం కాని కారణంగా వీరు ఎదుటి వారికి ఆసక్తికరంగా కనబడతారు.
వీరికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు. ముఖ్యంగా వీరి స్నేహితులు తరచూ మారుతూ ఉంటారు. ఒక వయసులో ఒక స్నేహితులు, ఆ తర్వాత మరొక స్నేహితులు, ఇలా వీరి స్నేహితులు మారుతూనే ఉంటారు. అలాగే వీరికి స్థల మార్పిడి అంటే కూడా ఇష్టం. అలాగే వీరు యుక్త వయస్సులోకి వచ్చిన తరువాత మాత్రం వీరి జీవిత గమనానికి సంబంధించి కొన్ని సంవత్సరాల పాటు కూడా గందరగోళంగా ఉంటారు. ముఖ్యంగా వీరి చదువు పూర్తయిన తరువాత వీరి యొక్క జీవిత లక్ష్య దిశగా మార్గాన్ని ఏర్పరచుకోవడానికి వీరికి కొద్దిగా ఎక్కువ సమయమే పడుతుందని చెప్పాలి. సాధారణంగా వీరి పట్ల సాంఘికపరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరిని ఇది చేయకూడదు, ఇలా వెళ్ళకూడదు అని నియంత్రించేవారు వీరి చుట్టుపక్కన ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అయితే వీరి కుటుంబ సభ్యులు కానీ వీరి దగ్గర స్నేహితులు కానీ ఎవరైనా సరే వీరిని అలా నియంత్రించకుండా ప్రతి విషయంలో కూడా వీరిని ప్రోత్సహిస్తే మాత్రం వీరు ఉన్నత స్థితికి వెళతారు. అలాగే వారు చేయాలనుకున్నట్టున మా పనినికి ఎవరు అడ్డుపడకుండా ఉంటే వీరు చాలా సునాయాసంగా వీరి లక్ష్యాలను చేరగలుగుతారు. అయితే వీరి లక్ష్య సాధన దిశగా మాత్రం మార్గాన్ని వీరు అంత త్వరగా కనుక్కోలేకపోవచ్చు. ముఖ్యంగా వీరిని ప్రోత్సహించేవారు ఉంటే వారి యొక్క సహాయంతో వీరు ఖచ్చితంగా చాలా త్వరితగతినే ఉన్నత స్థానానికి వెళ్తారు. ఇంకా ఏ విషయంలో అయినా సరే వీరికి అర్థం కాకపోయినా లేక స్పష్టమైన ఆలోచన లేకపోయినా ఎదుటివారు చెప్పే వీరిని ప్రోత్సహిస్తే వీరు మంచి వ్యక్తులుగా ఇంకా గొప్ప స్థాయిలో వీరు ఉండగలుగుతారు. మిధున రాశికి చెందిన మహిళలు సమయపాలనలు పాటిస్తారు. అలాగే ఒక్కో సమయానికి ఒకటి చెయ్యాలి అని అనుకుంటే దానిని ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని వీరి మాటలతో ఎప్పుడూ కూడా బాధ పెట్టరు. అలాగే ఎదుటి వారిని నియంత్రించాలి అని ఎప్పుడూ కూడా వీరు కోరుకోరు. అలాగే మిధున రాశికి చెందిన ఆడవారు మాత్రం ఏదైనా వ్యసనానికి కానీ లేదా ఏదైనా అలవాటుకు లోనైతే మాత్రం దానిని విడిచిపెట్టడం చాలా కష్టము. ముఖ్యంగా ఒక వ్యక్తిపై వీరు ఒక ఇష్టాన్ని ఏర్పరచుకుంటే ఆ వ్యక్తికి సంబంధించి పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే ఆ వ్యక్తి పట్ల వారి అభిప్రాయాన్ని అంత త్వరగా కూడా మానుకోరు. అలాగే వీరు చాలా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. ఇంకా వారి యొక్క భావోద్వేగాలను ఎదుటివారితో చెప్పడానికి మాత్రం ఎక్కువగానే భయపడతారు.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేర్గా దొరికే ఈ గుర్రపునాడను 3 రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు 60 రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది. ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number ICICI bank account నెంబర్లో 999 రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా నెంబర్ 9618479826. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం 10 గంటల నుండి 1 గంట వరకు మాత్రమే.
తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ 10 to 1 వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.